హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకొని మధ్య చుక్క మూడు వచ్చే వరకు తీసుకోవాలి. దీపావళి రోజు వేయండి, చాలా బాగుంటుంది ముగ్గు, దీపాలతో వస్తుంది. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూడండి, చివరిలో మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.